ఒకటి కులం చెడ్డని సుఖమన దక్కాలంటారు చూసినావా? అని అంటే ఓవర్గా చెప్తున్నా, అంతమందం నాకు బెనిఫిట్ జరుగుతారే వారి విషయాల చూద్దాం.
బెనిఫిట్ అనేది నేను మాట్లాడతాను ఇంకెందుకు
ఇక అది నేను ఒక మ్యాజిక్ ఫిగర్ మా సార్ని అడిగి చెప్తా, ఇది విషయం ఇది విషయం అని. అది రీచ్ అవ్వగలుగుతాడు అంటే సెట్ చేద్దాం, లేదు అంటే వదిలిపెట్టేద్దాం అంతే. ఎందుకంటే ఇలా నేను ఒక్కరిని తీసుకునే డిసిషన్ కాదు. రేపు మా సార్ ఉంటాడు, రేపు కరీంనగర్లో ఉంటాడు, కరీంనగర్లో ఉంటాడు.
సారవలే మళ్ళీ
రేపు నన్ను క్వశ్చన్ చేయదు మళ్ళీ, ఇక్కడ కంప్లైంట్ వచ్చింది దాని మీద నువ్వు ఏం చెప్తున్నావు, వారం రోజులు నీకు పనపై చెప్పి నువ్వు ఏం బిక్తున్నావు అంటే కూడా ఆ నోరు మూసేటట్టే ఉండాలి. ఆడు మళ్ళీ హైదరాబాద్ ఆఫీస్కి చెప్పుకుంటట్టే ఉండాలి, ఏ అక్కడ ఏం జరుగుతులే అన్ని బట్టి రూమర్స్ వస్తున్నాయి అని చెప్పి వాడు చెప్పుకునేటట్టు ఉండాలంటే ఆ నోరు మూపియాలి. నోరు మూపియాలంటే ఎవరైనా ఏదో జరగాలి. అవునా? డైరెక్ట్ కలిసి మాట్లాడు
ఏదైనా ఏదైనా కానీ నా గురించి లెక్కనే మాట్లాడను నేనే అనుకో ఇక అంతే.
అన్న నీ గురించి అయ్యబట్టికే. లేకపోతే నేను మొన్న అడుగు నాగిరెడ్డిని అడుగు, నాకు అన్న దాంట్లో ఫోన్ చేయకన్నా దయచేసి అని చెప్పి. ఎందుకంటే ఇక మనకు ఎందుకు అది
సీనన్న
అయిపోయింది.
ఆశీనన్న దగ్గరనే కాదు దగ్గరనే కానీ ఆశీనన్న అంటే దగ్గర దగ్గరనే కాదు కానీ ఇక
నాకు నాకు మా ఏమో మళ్ళీ బాగా దగ్గర అలా రక్త రక్త బంధువులు మొన్న అంటున్నా.
దగ్గర గదే గదే
సబ్ రిజిస్టర్ గారిని షెడ్ కూడా ఆడదాం అనుకున్నాం.
చెడుగుడు అది అది ముచ్చట బంద్ చేయరు ఇక. ఇది ఒకటైతే పెట్టుకొని మరి నేను రేపు పొద్దుల పది గంటల వరకు పోయాను.
నేను చేస్తే అది ఏముంది,
ఈ ముచ్చట మాత్రం ఇక బ్రేక్ చేసే లెక్కలేదు అయ్యి ఇక స్టాప్ అంతే, మౌనోడు అంతే, నేనే అనుకో సీననే అనుకో అంతే. ఇంకేందన్న
నీ గురించి చేస్తా, నువ్వు నన్ను సాటిస్ఫై చేస్తే సరే. ఇక ఒక గ్రామ పంచాయతీ సెక్రటరీ మిగతా ఎవడో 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 అన్న అనుకుంటాం అనుకో, అది ముప్పై వేలు జీతం వాడు పీకంతే ఎందుకు, తీసుకున్న ఐదు వేలు పదివేలు తీసుకుంటా, ఆయనకి ఎప్పుడో నెలకు ఒకసారి దొరికితే పెట్రోల్ మంద కొడతాయి అన్నట్టు మనం ఎక్స్క్యూజ్ చేసి అలా అట్లా వందల మందిని ఎంపీడీ వాళ్ళు మంచి మంచి వాళ్ళు విడిచిపెట్టిన రోజులు ఉన్నాయి. నంది నరేష్ అనేటోడు వేములవాడ అర్బన్ ఎంపీడీఓ అని చెప్పి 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 లాస్ట్ కత్తే ఆయన దగ్గర దగ్గర సస్పెండ్ ఆయన కొడుకు ఇంకొక ఆరు నెలలు అయితే వాడు రిటైర్డ్ అయ్యేటోడు, ఆయన సస్పెండ్ అయ్యాడు. ఇప్పుడు ఇక నువ్వు నన్ను ఎంత పని చేస్తేవి ఎంత పని చేస్తావు అని దాగి ఉరితే నాకేమొస్తుంది? చిల్క చెప్పినట్టు చెప్పిన
సరే అది అన్న మంచి ఇంకేంది నీ ముచ్చట గురించి ఇడిచిపెట్టేసాయి ఇక. ఈ ముచ్చట ఇడిచిపెట్టేసాయి.
సరే ఇక నీ నీ చేతుల మీద ఇక నువ్వు తమ్ముని ఎట్లా సాటిస్ఫై చేస్తావు
నేను సార్ నేను నేను చేస్తాను నేను చేస్తాను
చెప్తా, మా ఆఫీస్ టార్గెట్ అయితే చెప్తా, వాడు ఆ టార్గెట్ రీచ్ అవుతారా చూద్దాం. ఇక
ఇక చెయ్యి మళ్ళీ ఎవరో కాదు నాకు తెలియదు, మా వాళ్ళే నాకు తెలియదు, ఇట్లా ఇట్లా జరిగిందని సో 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 ముచ్చట చెప్పే అక్కడ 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 ముచ్చట అక్కడ చెప్పేసే సో సో ముచ్చట అక్కడ చెప్పేసే
చిన్న చిన్నగా ఉంటుంది, ఎందుకంటే చెప్తున్నా అది కూడా చిన్నగా ఉండదు, మళ్ళీ టార్గెట్ కూడా బాగా పెద్ద ఉంటుంది.
సార్ అక్కడ ముచ్చట అక్కడ చెప్పేసేయే.
ఎందుకు మరి
వాని విషయం ఎందుకు చెప్పాను, వాడు రెండు నెలల్లోనే తొంభై లక్షల పైన ఎన్నాళ్ళ పైసలు సంపాదించినట్టు. వాడు అంత మాటలు, ఆ మాటలు, ఆ ఓవర్ కాన్ఫిడెన్స్, అరే తొరే అనుడు, అని ఏం చేయాలంటే
పోరడైతే మరి సైలెన్స్ గానే బద్దే చెప్పుకో, అక్కడ చెప్పుకున్నారు చెప్పుకో, వీళ్ళు అంతా చేసింది అది ఇది అని చెప్పుకో, ఎవరన్నా గమ్మింది ఉంటే గమ్ము అయితే కావచ్చు.
అన్న నాకు మా ఆఫీస్కు శరత్ కుమార్ అడ్వకేట్ మీకు తెలుసు, నాకు శ్రీకాంత్ రెడ్డి కరీంనగర్ అడ్వకేట్ పర్సనల్ గా, సిరిసిల్లాల ముప్పిడి శ్రీకాంత్ మన ప్రసాద్ గౌడ్ ఉంటాడు, కోడి లక్ష్మణ్ సార్ ఉంటాడు, హైదరాబాద్ లో బేతి వెంకటేశ్వర సార్ ఉంటాడు. నాకు నలుగురు అడ్వకేట్లు ఇక్కడ ఆఫీస్లో ఇంకో అడ్వకేట్ నా పర్సనల్ గా.
ఇప్పుడు ఎవరు లేకున్నా ఎవరు అన్న ఎవరు లేకున్నా కొనుక్కోవచ్చు, ఏముంది మనకు కానీ నేనే అని చెప్పి అర్థమైందా?
నేను వార్తలు రాస్తే ఎస్పీ సైలెంట్ ఉంటాడు. కొత్తగా వచ్చిన ఎస్పీ గుద్దాను మూసుకొని, అరే వాళ్ళు ఎవిడెన్స్ లేకుండా ఆధారాలు లేకుండా రాయరా అని గుద్దాను మూసుకుని ఉంటారు.
ఆదిరెడ్డి అనుకున్నాను. నాకైతే ఈ పని చేసి పెట్టు, అటు అటు ఏం చెప్పుకుంటావో చెప్పుకో, రేపన్నా ఎటువంటి చెప్పుకో, మోనోలే మోనోలే అని చెప్పేసి
ఈ అన్న వాడు వరంగల్ ఎంత వరంగల్ ఎంత సంపాదించాడో తెలుసు, కరీంనగర్ ఎంత సంపాదించాడో తెలుసు. వాడు త్రీ ఇయర్స్ మూడు సంవత్సరాల్లో ఒక సస్పెన్షన్, ఒక ట్రాన్స్ఫర్, ఇదంతా సిమ్ ఉంటుంది. ఇది వచ్చినాక తొంభై లక్షలు కోటి రూపాయలు సంపాదించాడు. ఆ లెక్కలు నేను లెక్క కావాలంటే కూడా నీకు పంపిస్తా, ఏ డాక్యుమెంట్ అయిపోయింది, ఎంత ఎంత ఏ రోజు ఇచ్చినా.
ఏ గవ్వాన్ని ఎందుకే మనకు కానీ ఇదైతే
అట్లాంటి దగ్గర పది కాదు ఇరవై లక్షలు కూర్చున్నా తక్కువ ఏం కాదు.
నాకు ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు గిట్లా గిట్లా అని చెప్తే నువ్వు చెప్పినావు కానీ వేరే వాళ్ళది ముప్పై వేలు అడుగుతున్నారు అని చెప్పినావు కానీ నాదాన్ని నువ్వు చెప్పలేదు, లేకపోతే నేను అప్పుడే పట్టాడు
మరి ఆయన కావరం ఎంత అని చెప్పు. మరి మీరు అంతా కలిసి సర్పంచ్ చేసి గిట్టుకు పంపిస్తేనే కదా అడిగాడు.
ఏ రెండు మంది చేస్తున్నా ఇది
జెడ్పీ చైర్మన్ అయ్యిండు, వానికి ఎంత కావరం ఎంత బల్బు. వాడు నలుగుండపల్లి కాడ పదహారు ఎకరాలు జాగున్నాడు, పదహారు ఎకరాలు అగ్రికల్చర్ వాళ్ళ అత్తగారింటి కాడ. ఇప్పుడు ఆర్మీ నడుస్తాను క్రాప్ అంతా, అదంతా బయటకు వచ్చి అన్ని ఎట్లా అమ్మాయి నాలుగు రోజుల తర్వాత వార్త పెడదాం మనం. అన్ని ఎట్లా ఎడికెళ్ళి వచ్చింది మనకి, ఆ బిల్డింగ్ ఎడికెళ్ళి వచ్చింది నిజమే. పదహారు ఎకరాలు నలభై లక్షలకి ఎకరం కొన్నాడు, ఎడికెళ్ళి వచ్చినాయి బిల్డింగ్, రెండు కోట్ల బిల్డింగ్ అది.
సరే సరే అది పోనీ పోనీ అది ముచ్చట పాడు. సరే ఆయన ముచ్చట చేసుకుని చేసుకుని ఈ రిపోర్టర్లు పాడాయి అని ఈ డాటా పాడుగా అంతే.
నిజమే, మొత్తం డాటా ఉంటుంది మా దగ్గర. నేను మంచి మంచి సీఏల మీద డిఎస్పీల వార్త రాస్తే గుద్దానం మూసుకుంటారు అసలు ఒక్కడు కూడా మళ్ళీ క్విక్ మారడు. వేములవాడ టౌన్ సీఏ గంట క్లాస్ వీక్ రోజు అన్నం పెడితే సంపాదించుకోవా, కిరీటాలు వస్తాయా ఎందుకు మాకు మనవడు.